అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025 జనవరి మాసం ముందుగా మేషరాశి వారికి గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. అయితే ముందుగా మన ప్రేక్షకులతో పాటు మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలానే మకర సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఈ మనకి ఈ జనవరి 1వ తారీఖు నుంచి జనవరి చివరి వరకు కూడా ఉన్నటువంటి పండుగలన్నీ కూడా అందరూ బాగా జరుపుకొని అందరూ కూడా సుఖంగా అందరూ కూడా ఆనందంగా ఉండాలని మొట్టమొదటిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే న్యూ ఇయర్ అనేటప్పటికీ అందరికీ చాలా బాగుంటుంది కాబట్టి అందరూ అన్ని రాసులు కూడా ఏకంగా ఉండేసి అందరూ బాగుండాలని కోరుకుంటారు.
అవును.
అంటే ఒకే ఇంట్లో ఒకే రాశి వాళ్ళు ఉండరు, అన్ని రాసుల వాళ్ళు ఉంటారు. అందుకని అన్ని రాసుల కలయికతే సంక్రాంతి. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి సంక్రాంతి పండుగ అనేది చాలా వైభవంగా జరుపుకునేటువంటి ప్రాంతీయ ఆచారాలు ఉన్నాయి.
అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా గొప్పగా జరుపుకుంటారు. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు మరొక మారి. అయితే మొట్టమొదటిగా మనకి వచ్చేసి మేషరాశి. ఈ మేషరాశిలో మనం చూసినట్లయితే కనుక రాశులు మొన్న ఈ మధ్యనే మనకి శుక్రుడు మారడం జరిగింది. ఈ శుక్రుడు వచ్చేసి కుంభరాశిలోకి వెళ్ళడం జరిగింది అనమాట. ఈ కుంభరాశిలో వెళ్ళడం వలన ఈ శుక్రుడి యొక్క ఆ ఒక్క దృష్టి, శుభదృష్టి ఏదైతే ఉందో ఇది మేషరాశి వాళ్ళ మీద ఉంది అని చెప్పుకోవచ్చు. అయితే అశ్విని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలు కలిపితే మేషరాశి. ఈ మేషరాశి వాళ్ళకి శుక్రుడి బలం కూడా చాలా గట్టిగా ఉందని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఈ శుక్రుడు వచ్చేసి నెల మాత్రం ఉంటాడు, నెల రోజులు ఉంటాడు శుక్రుడు. ఈ నెల రోజుల్లో ఎవరైనా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు ఉంటారు కదా, మేషరాశిలో ఉన్నటువంటి ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు కుదిరడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర శుక్రుడు దోషం, కలత్ర దోషాలన్నీ కొన్ని ఉంటాయి.
ఓకే.
అందులో మేషరాశి వాళ్ళు కూడా ఉంటాయి. అందులో ఎవరైతే ఈ శుక్రుడు దోషంతో, కలత్ర దోషంతో బాధపడేటువంటి మగవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా శుభదాయకమైనటువంటి రోజు. అంటే దాదాపుగా సంవత్సరం తర్వాత, అంటే శుక్రుడు మారటానికి నెల నెలకు ఒకసారి, 40 రోజులకు ఒకసారి, 35 రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. అలాగా ఇప్పుడు 13 నెలల తర్వాత శుక్రుడు మంచి స్థానంలో ఆ కుంభరాశిలో ఉండటం అనేది శుక్రుడు వీళ్ళకి మేషరాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. 10వ స్థానంలోకి వస్తాడు అనమాట.
ఓకే.
ఈ 10వ స్థానం రావడం వలన ఆర్థికంగా ఉన్నటువంటి స్థితిగతులు కూడా బాగుండేదానికి ఎక్కువ ఆ ఒక బలపడటం, ఎక్కువ అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
ఓకే.
అందుకని చెప్పేసి అని శుక్రుడు ఉండటం వలన పెళ్ళిళ్ళు కుదరటం కానివ్వండి, పెళ్ళిళ్ళు అయిన వాడికి పిల్లలు పుట్టకలేనటువంటి వాళ్ళు, ఆ హెల్త్ పరంగా బాధపడేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కొంతమేర ఆరోగ్య సమస్యల నుంచి హాస్పిటల్ చూయించుకున్న ఆ పిల్లల కోసం ప్రయత్నం చేసినా కూడా ఆ దోషం ఉంటే వాళ్ళు ప్రయత్నం చేస్తే కూడా ఈ మధ్యన ఆ దోషం పోయేసి పిల్లలు పుట్టేదానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళకి. అందులో ఇంకోటి ఫెర్టిలిటీ సెంటర్స్ కానీ వీటి లేకుండా న్యాచురల్గానే వీళ్ళు ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే గ్రహరీత్యా దోషాలు ఉన్నాయి కాబట్టి అవి తొలగిపోయేసి కొంతమేర బాధ్యత ఆ ఒక గ్రహ నుంచి వచ్చేటువంటి దోషం, శుభదృష్టి ఏదైతే ఉందో బాగుంటుంది కాబట్టి ఆ మేర చేయొచ్చు. అలానే మూడో స్థానంలో గురువు ఉన్నాడు. మూడో స్థానంలో గురువు ఉన్నారు కాబట్టి పుట్టేటువంటి వాళ్ళు కూడా మంచి నేర్పుతో పుట్టేటువంటి అదృష్టం కూడా ఉంది. కాబట్టి ఆ మేర పిల్లలు పుట్టేందుకు ఏదైనా ప్రయత్నాలు ఉంటే చేస్తే మరీ మంచిది. పెళ్ళై 10 ఏళ్ళైనా 15 ఏళ్ళైనా కూడా ప్రయత్నం చేయొచ్చు. ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుట్టేదానికి ఉంటుంది. పెళ్లి చూపులు కుదిరేదానికి, అమ్మాయి మనమ్మాయి అబ్బాయి మనమ్మాయి అనిపించుకోవడానికి కూడా మంచి అదృష్టం ఉంటుంది మేషరాశి వాళ్ళకి. అందుకే ప్రత్యేకంగా చెప్తా వస్తున్నా. అయితే పూర్వీకుల నుంచి దోషాలు ఉన్న వాళ్ళు ఈ మేషరాశిలో చాలామంది ఉన్నారు. పూర్వీకుల దోషం ఉండేసి విదేశీయానానికి కానివ్వండి, లేకపోతే ఆదాయం వనరులు దొరక కానివ్వండి, చదువు బాగా ఉండి వాళ్ళకి మంచి సమయానికి జాబ్ రాకపోవటం కానివ్వండి, సరైనటువంటి జాబ్ రాకపోవటం కానివ్వండి, అలానే ఈ సరైనటువంటి జాబ్ కాకుండా వీళ్ళకి ప్రత్యేకించి మళ్ళీ ఏంటంటే గవర్నమెంట్ జాబ్ కోసం, టీచర్ జాబ్ కోసం ఇలా ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా చదువు అంతా బాగుంటుంది, వీళ్ళకి జాబ్ వచ్చేదానికి అవకాశం ఉండదు.
ఇంటర్వ్యూ.
విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, వీసా ప్రాబ్లం కనిపిస్తుంది. వీళ్ళందరికీ కూడా ఏంటంటే వీళ్ళు అనుకోవటం ఏంటంటే మన గ్రహరీత్యా దోషం ఉంది, నా గ్రహంలో ప్రాబ్లం ఉంది, నా గ్రహాల స్థితిగతులు సరిగా లేవు, మా ఇంట్లో పరిస్థితులు సరిగా లేవని కాదు, పూర్వీకుల దోషం అని ఉంటుంది. ఈ పూర్వీకుల దోషం వల్ల కూడా ఈ మేషరాశి వాళ్ళకి ప్రత్యేకించి ఈ యొక్క మాసంలో ఏదైతే ఈ ధనుర్మాసం కావచ్చు, మకర రాశిలో వచ్చేటువంటి చంద్రుడు, సూర్యుడు మకర రాశిలో వచ్చిన మకర సంక్రాంతి జరుపుకునేటువంటిది ఈ ధనుర్మాసం మొత్తం కూడా వీళ్ళకి ఆ జనవరి 15 వరకు ధనుర్మాసం కింద వస్తుంది. తర్వాత మకర రాశి కింద వస్తుంది అన్నమాట సూర్యుడు. అందువలన వీళ్ళందరూ కూడా ఏంటంటే పెద్దలకి ఎవరికైతే ఉందో ఈ పెద్దల కనుక వచ్చేటువంటి ఏదైతే 13వ తారీఖు పౌర్ణమి ఉంటుంది, అదే రోజు భోగి జరుపుకుంటాం మనం. ఆ భోగి రోజు కనుక వీళ్ళు ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలకి ఆ గ్రహాలకు సంబంధించినటువంటి దానాలు చేయడం ద్వారా మంచి అదృష్టం ఉండేసి ఆ ఒక గ్రహాల నుంచి ఉన్నటువంటి ఆ చెడు దృష్టి ఏదైతే ఉందో అవి తొలగిపోయేదానికి కూడా ఎక్కువ తోడ్పడుతుంది. కాబట్టి ఏదైనా బ్రాహ్మణుడికి కానీ ఊళ్ళలోకి వచ్చేటువంటి హరిదాసు అని వస్తారు, వాళ్ళకి కానీ ఈ హరిదాస్ అనే అతనికి కానీ దానం ఇవ్వడం ద్వారా, మోయినివ్వడం ద్వారా వీళ్ళకి గ్రహాల నుంచి ఉన్నటువంటి స్థితిగతులన్నీ కుదుడు పడేసి వీళ్ళకి కొంత వెసులుబాటు కనిపించేసి విదేశానికి ప్రయత్నం చేసిన ఎవరికైనా ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళయ్యి విడిపోయేసి ఇంట్లో ఉంటుంటారు ఆడపిల్లలు, వీళ్ళు కూడా ఆ గ్రహాలకు సంబంధించిన కానీ హరిదాసు గారికి కానీ దానం చేస్తే వీళ్ళకి చాలా మంచి అదృష్టం అనేది ఉంటుంది.
అవును.
మళ్ళీ వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడము, వాళ్ళ అన్యోన్యతని మళ్ళీ ఉండడము జరుగుతుంది. అలానే పెద్దలకు కూడా చేస్తే మరీ మంచిది. భోగి రోజున పెద్దవాళ్ళకి ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులన్నీ, ఇంట్లో ఉన్నటువంటి కట్టెలు కానీ ఏమైనా ఉన్నటువంటి కూడా భోగి మంటలు వేసేసి ఆ మంటల్లో మన ఆత్మ సాక్షిగా చెడు అనేది తొలగిపోవాలి, గ్రహాల రీత్యా దోషాలన్నీ తొలగిపోవాలని చెప్పేసి అని ఆ భోగి మంటల్లో కొత్తగా వచ్చేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో, కొత్తగా వచ్చే చెరకు ఏదైతే ఉందో, బియ్యం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలిపేసి చక్కెర పొంగలిగా తయారు చేసి కనుక నైవేద్యం పెడితే విష్ణుమూర్తికి కానివ్వండి, అమ్మవారికి కానివ్వండి, మీ కులదైవం ఎవరుంటే వాళ్ళకి నైవేద్యం పెట్టడం ద్వారా కూడా మంచి అదృష్టం వచ్చేసి ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు తొలతూగేలాగా ఏవైతే ఎప్పుడైతే కోల్పోయి ఉంటారో ఆ కోల్పోయినవి కూడా మళ్ళీ సాధించుకునే విధంగా, పిల్లలు ఎవరన్నా బాలరిష్ట రోగాలతో ఉన్నా కూడా వాళ్ళు కూడా సాధించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ద్వాదశ రాశులు అందరూ కూడా చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క పరిహారాలుగా, ఒక్కొక్క ప్రెడిక్షన్గా ఈ మేషరాశి వాళ్ళైతే ప్రత్యేకించి గ్రహాలకు సంబంధించిన దోషాలు ఉంటే కనుక ఈ ఒక అదృష్టం ఉంది కాబట్టి పెద్దలకు ఏదైతే ఉందో ఆ పెద్దలు ఎవరైతే ఇంట్లో ఉన్నారో వాళ్ళు కాలం చేసి ఉంటే వాళ్ళకి ఇప్పుడు ఆజ్ఞ తీర్చుకుంటే గనక వాళ్ళకి పుణ్యకాలంతో ఉంటుంది.
పరిహారం.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా కాలం చేసి వాళ్ళ ఒక శుభదృష్టి మీ మీద ఉండడానికి, వాళ్ళ దీవెనలు మీ మీద ఉండేందుకు ఇప్పుడు గనక ఆ అమ్మవారికి కానివ్వండి, అయ్యవారికి కానివ్వండి పేరు చెప్పుకొని పెద్దలకు నమస్కారం చేసుకొని గనక ఆ పెద్దలకి తీరు తీర్చుకుంటే ఖచ్చితంగా ఈ ఒక మేషరాశి వాళ్ళకి అదృష్టం వస్తుంది. ఆర్థిక స్థితిగతులు కూడా బాగుంటాయి. వాస్తుపరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఆవు దూడ రెండు కూడా తీసుకెళ్ళి ఇంట్లో తిప్పేసి అక్కడ కొంచెం ఆవు అమృతం చల్లినా కూడా ఈ భోగి రోజున చేస్తే మరీ మంచిది. అలానే కనుమ రోజు కూడా జంతు దానం, జంతువులు నరకటము, జంతువులు కట్ చేసేసి మాంసాహారం తినడము పాపం.
ఓకే.
అలా అయితే మన పెద్దవాళ్ళు ఆ వాళ్ళని దీవించేదానికి ఉండదు. అందుకని మేషరాశి వాళ్ళే కాదు, ద్వాదశ రాశి వాళ్ళందరూ కూడా అక్కడ చేయవలసిన పని ఏంటంటే సంకురాత్రి పండగ తర్వాత వచ్చేటువంటి కనుమ రోజున జంతు దానం అని ఉంటుంది. ఆ జంతు దానము కనుమ రోజున చేస్తారు. మేకలు కావచ్చు, కోడులు కావచ్చు, ఆవులు కావచ్చు, మీ స్తోమతకి తగ్గట్టుగా ఏదో ఒక రకమైనటువంటి జంతువు కానివ్వండి, పక్షి కానివ్వండి, దానం ఇవ్వడం ద్వారా, అలా ప్రకృతిలో వదలడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు రుమ్మతులు తొలగిపోతాయి.
ఓకే.
అలానే మీ పెద్దలు కూడా దీవించేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఆ రోజున మాంసాహారం స్వీకరించడం పాపం, ఆ రోజున దానం ఇవ్వడం గొప్పతనం. పెంచుకోండి అని దానం ఇవ్వండి, దాని ద్వారా వాళ్ళు బ్రతుకుతారు, దాని ద్వారా మీకు మంచి జరుగుతుంది. అది చేస్తే ఈ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు, ఈ మ్యారేజీ కానటువంటి పాపాలు, అలానే ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా కుదుటపడేందుకు మేషరాశి వాళ్ళకి ప్రత్యేకమైన అదృష్టం ఉంది. కాబట్టి అన్ని గ్రహాలు సంబంధించి అనుకూలత ఉంది కాబట్టి ఏదైనా సాధించుకునేందుకు అనుకూలంగా ఈ జనవరి నెలలో ఉంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో జనవరి మాసంలో చేసేటువంటి పుణ్యాలు కానివ్వండి, ఈ దానాలు కానివ్వండి, మేషరాశి వాళ్ళకి మరింత మంచిగా కలిసి వచ్చేదానికి అదృష్టం ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అందరూ కూడా పుణ్యతులు అయ్యేలాగా ఉంటే చాలా మంచిది. అలానే నది కానీ సముద్రం కానీ స్నానం ఆచరించితే కూడా ఈ పాపాలన్నీ కూడా విమోచనం అవుతాయి. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసి అందరూ కూడా వెసులుబాటుగా ఉంటే చాలు. అలానే మనకి ప్రతి మాసంలోని మనం ఇస్తున్నట్టుగా ప్రత్యేకించి ఈ మాసంలో కూడా నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
నెంబర్స్.
ఈ నెంబర్ని వాళ్ళు ప్రతిరోజు పారాయణ రూపంగా జపం చేయటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే ఈ మాసంలో జనవరి నెలలో మేషరాశి వాళ్ళకి ఇచ్చే నెంబర్ ఏంటంటే 65 68792 6568792 ఈ నెంబర్ని కనుక 125 టైమ్స్ ఎవ్రీడే 125 సార్లు కనుక చదువుకుంటే వీళ్ళకి ఇంకొంచెం మంచి అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ప్రతి ఒక్క మేషరాశి వాళ్ళు కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.